నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, అలాగే పదహారు, పదిహేడు ఈ నాలుగు తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ నాలుగు గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు ముప్పై రోజులు, కొన్ని గ్రహాలు ఇరవై ఆరు రోజులు, ఇంకొక గ్రహము నలభై మూడు రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి ఆరు రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము పుణ్య ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరో నెల సంవత్సరంలో పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమని, పద్నాలుగో తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి పద్నాలుగో తారీఖు మధ్యాహ్నము రెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు ఆ డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము పద్నాలుగవ తారీఖు మధ్యాహ్నము రెండు గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి పదిహేనవ తారీఖున, అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి పదిహేనవ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. పద్నాలుగవ తారీఖున భోగాల్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, పదిహేనవ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, పదహారవ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పద్దెనిమిదవ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా పదిహేనవ తేదీన జనవరి పదిహేను అనురాధ నక్షత్రంలో గండయోగంలో కౌలవకరణంలో సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది పదిహేనో తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షా వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో ముప్పై ముహూర్తాలలో పద్దెనిమిదవ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు ఎనిమిది విశాలమైనటువంటి నేత్రాలు, ఎనిమిది వ్రేలాడే కనుబొమ్మలు, నాలుగు పొడవైన ముక్కులు, ఎనిమిది భుజాలు, నాలుగు ముఖాలు, ఎనిమిది చెవులు కలిగి వంద యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Makar Sankranti పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుటచే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మీనరాశి మీనరాశి వారికి ఈ జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పదమూడు పద్నాలుగో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఇరవై మూడు తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు వీరి యొక్క జన్మరాశికి నాలుగు గ్రహాలు మకర రాశిలో లాభస్థానంలో ఉండటం చాలా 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 యోగ్యకరమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ రాశి వారికైనా లాభస్థానంలో ఉండేటటువంటి గ్రహము అపకారము చేయదు. ఆ గ్రహము ఏ ఏ భావాలని అనుసంధానం చేస్తుందో ఆ భావాలు వృద్ధి చెందుతాయని మన యొక్క జ్యోతిష్య శాస్త్రము తెలియజేస్తుంది. లాభస్థానము అనేటటువంటిది ఫ్రూట్ఫుల్నెస్, అంటే మన మనసులో అభీష్టము నెరవేరుతుంది అనేటటువంటి దాన్ని చక్కగా నిక్కచ్చిగా తెలియజేస్తుంది. అది కూడా జన్మ రాశి నుంచి లాభస్థానము మకర రాశి కర్మస్థానం, కర్మ సంపుటీకరించి సఫలత్వాన్ని కలుగజేస్తుంది మీనరాశి వారికి. కాబట్టి ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా మకర రాశిలో లాభస్థానంలో ఉండి విశేషమైనటువంటి లాభాన్ని, మనసులో అభీష్ట సిద్ధిని, వీరు తలిచిన ప్రతి కార్యక్రమంలో మేమున్నామంటూ ఈ నాలుగు గ్రహాలు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాయి మీనరాశి వారిని. ముఖ్యంగా ఏదైనా అనారోగ్యపరంగా వీరు ఇబ్బందులు పడుతున్నా, ఉద్యోగరీత్యా ప్రయత్నాలు చేసి చేసి ఇబ్బందులు పడి ఉద్యోగంలో ఎన్నో మతలబులు, ఇబ్బందులు, అధికారుల వలన ప్రెస్సింగ్స్ ఉన్న ఉద్యోగరీత్యా మీరు ఎప్పటి నుంచో ఎప్పుడూ ఇదే చిన్న ఉద్యోగమా, మాకంటూ ఒక పెద్ద స్థాయి రాదా అనుకునేటటువంటి వాళ్ళందరికీ అత్యధికమైనటువంటి రెమ్యూనరేషన్తో, అత్యధికమైనటువంటి ధన లాభంతో కూడినటువంటి ఉద్యోగ ప్రాప్తి కలుగుతోంది. కొంతమంది ఉద్యోగస్తులకి అధికమైనటువంటి ప్రమోషన్స్ కూడా కలుగుతున్నాయి.
దాని ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో వీరికి ఉన్నతమైనటువంటి లాభస్థితి కలుగుతోంది. తండ్రితో లేదా బంధుమిత్రాదులతో, తల్లిగారితో, బంధువులతో, అంటే తల్లిదండ్రులకు సంబంధించిన బంధువులతో, లేకపోతే అన్నదమ్ములతో, లేదా కుటుంబ కలహాలు ఏదైనా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి అన్నిటిల్లో కూడా విజయప్రాప్తి కలిగి తండ్రి అనుకూలవంతుడవుతాడు, తల్లి ఆదరణ, ప్రేమ ఆదరణ దొరుకుతుంది. అట్లాగే వీరికి భూ గృహ పరమైనటువంటి కట్టడాలు కానీ లేదా భూ సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారపరంగా మధ్యవర్తిత్వం చేస్తున్న వాళ్ళకి, ఉన్నతమైనటువంటి లోహ పరిశ్రమకి సంబంధించి లేకపోతే వాహనాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి వారు తలిచిన వెంటనే వారి యొక్క సంకల్ప సిద్ధి ఫలించి వీరు పడే ప్రతి కష్టానికి అవతలి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించి వీరి యొక్క కర్మ పోషకత్వం ద్వారా, కర్మసిద్ధి అనుగ్రహించడం ద్వారా వీరికి అన్నింట విజయలాభ సిద్ధి కలుగుతోంది. ముఖ్యంగా చేసేటటువంటి ప్రయాణాల యందు అనుకూలత, కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు, ఆకస్మికంగా ప్రయాణాలు కలగటము, ఆ ప్రయాణాలు అటు ఉద్యోగరీత్యా కావచ్చు లేదా నేత్ర సంబంధిత దోషాల పరంగా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళేటటువంటి ప్రయాణాలు కావచ్చు, లేదా ఉద్యోగరీత్యా ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయాణాల పరంగా కావచ్చు, కుటుంబంతో ఆనందంగా ఒక ఫంక్షన్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితి కావచ్చు. ఏదేమైనప్పటికీ భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి సామరస్యకరమైనటువంటి విషయాల యందు ఆసక్తి కలగటము, ఇరువురు ఒకరికొకరు చాలా ముచ్చటగా సంభాషించుకోవటము, పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆనందించటము, అట్లాగే మీనరాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకి సంబంధించి ఉన్నతమైనటువంటి విద్యా లాభ లాభయోగం కలుగుతోంది. వీరి యొక్క మాట కొంచెం కటువుగా ఉంటుంది, దానికి తగ్గించుకున్నట్లయితే కనుక వీరు మాట్లాడేటటువంటి ప్రతి సందర్భము టీచర్స్తో మాట్లాడినా, వారి యొక్క స్నేహితులతో మాట్లాడినా, అవతల వ్యక్తులు ఎవరైనా సరే ఇంప్రెస్ అవ్వటం, వీరికి ఉన్నటువంటి వాగ్ధోరణి, వాక్చాతుర్యము, వీరికి ఉన్నటువంటి క్రియాశీలత, కార్యము సమస్త కార్యముల యందు ఆసక్తి, వీరికి ఉన్నటువంటి జిజ్ఞాస, వీరికి ఉన్నటువంటి మనోధైర్యము, శక్తి సామర్థ్యాలు, ఉత్సాహాన్ని పెంపొందించేటటువంటి మాట చతురత, ఇవన్నీ కూడా అవతల వ్యక్తి పసిగట్టి వీరికి ఎన్నో అవకాశాలు వస్తాయి. ఉన్నతమైనటువంటి వ్యాపార కొంతమంది వ్యాపారస్తులకైతే కనుక చక్కటి లాభసిద్ధి కలుగుతోంది.
గవర్నమెంట్కి సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి లాభాలు, పెట్టుబడులు వీరికి లాభాన్ని కలుగజేస్తున్నాయి. అట్లాగే మీనరాశి వారికి కుటుంబంలో అన్నదమ్ములు, తండ్రి యొక్క సహాయ సహకారాలు కూడా వ్యాపారంలో మంచి గృహ వాతావరణాన్ని, వ్యాపార వాతావరణం ద్వారా వీరికి ఉన్నటువంటి జ్ఞానశక్తిని, బుద్ధి చైతన్యాన్ని ఆర్థికంగా మరల్చుకునేటటువంటి పరిస్థితి, లాభకరమైనటువంటి స్థితి ఈ యొక్క మీనరాశి వారికి సుస్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి రవి బుధులు కలవడం ద్వారా వ్యాపారంలో ఒకవేళ నష్టపోతున్నా వెంటనే దాన్ని లాభంగా మార్చుకునేటటువంటి ఆత్మ నిగ్రహ, షోల్ ఆఫ్ ఎనర్జీ, అట్లాగే బుద్ధిని ఒక్కసారి వైప్ చేసేసి పెద్దదిగా పెంచుకునే పరిస్థితి వీరికి కలుగుతోంది. వెంటనే వాళ్ళు మార్పులు చేస్తే చాలా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతూ ఉంటుంది. అట్లాగే భూపరమైనటువంటి వ్యాపారాదులు యందు, లేకపోతే గవర్నమెంట్తో ఏదైనా ధన సంబంధిత వ్యవహారాల యందు చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవటం, ఏది మాట్లాడినా నాకు వెంటనే లాభం కలగాలనేటటువంటి ఒక మంచి శక్తివంతమైనటువంటి సిస్టమ్ అనేది ఆపరేట్ చేసేసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇదే మంచి అవకాశం, నాకు లాభం కావాలి అని. అట్లాగే ముఖ్యంగా సంతానపరమైనటువంటి లాభం కూడా కలుగుతోంది వీరికి. అట్లాగే కొంతమందికి మాటలు అంటే వివాహపరంగా మాటలు ముచ్చట్లు మాట్లాడుకొని వారి నుంచి ఎక్కడా కూడా వీరికి అనుకూలమైనటువంటి స్పందన కలగకపోవటం వలన మానసికంగా కుటుంబం అంతా బాధపడుతూ ఉండుంటారు అంతకుముందు. ఇప్పుడు అవతల వ్యక్తుల నుంచి వివాహానికి ఓకే అనేటటువంటి మాట ద్వారా కుటుంబంలో చాలా ఆనందకరమైనటువంటి వాతావరణము, అనుకూలమైనటువంటి సఖ్యత, వివాహ పనుల యందు మూమెంట్స్ ఫాస్ట్గా ఉండటము, ఆ వివాహపరమైనటువంటి శుభకార్యాల పరంగా, అది గృహప్రవేశాల పరంగా కావచ్చు, శంకుస్థాపనల పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, వారికి కలిగినటువంటి లాభాలని, వారికి కలిగినటువంటి ఆనందాన్ని పది మందితో షేర్ చేసుకునేటటువంటి పరిస్థితి వలన కూడా కొంత ధనము చక్కగా ఆనందంగా ఖర్చు పెట్టడము జరిగవుతుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య కూడా అనుకూలమైనటువంటి సంభాషణల ద్వారా మంచి వ్యక్తిత్వము, మంచి అనుకూలమైనటువంటి సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. అట్లాగే మంచి గృహయోగంతో పాటు వాహన యోగాదులు కూడా వీరిని చాలా ఆనందంగా ఉంటున్నాయి. కాబట్టి మీనరాశి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి చతుర్గ్రహ కూటమి జరుగుతోందని భావించవచ్చు. ఓం శ్రీ నమో నారాయణాయ నమః.